అందరికీ శుభోదయం అండి. ఇక్కడ కనిపించేది బంగాళదుంప బజ్జీలు. ఇది నేను ఎలా చేస్తాను అనేది ఇక్కడ చెప్తున్నాను చూడండి. మొదట ఒక గ్లాసు శనగపిండికి ఒక 2 స్పూన్లు బియ్యపిండి, ఉప్పు, కారం, జీలకర్ర, తర్వాత కొంచెం కరివేపాకు పొడి వేసి చిటికెడు అంటే చిటికెడు తినే సోడా వేసి కలిపేసి పెట్టుకోవాలి పిండి. ఆ పిండి కూడా కొంచెం గరిటెచారుగా ఉండాలండి, గట్టిగా ఉండకూడదు. ఆ తర్వాత బంగాళదుంపలు పీల్ చేసి ఆ ముక్కలు చక్రాల్లాగా తరిగి ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని ఆ నీళ్ళల్లో వేసుకోవాలన్నమాట ఈ ముక్కలు. ఒకసారి ఇలా కడిగేసామంటే ఆ బంగాళదుంపకి మాత్రం కొంచెం స్టార్చ్ లాగా ఉంటుందండి, జిగురులాగా వస్తుంది, అది పోతుందన్నమాట ఆ కడగడం వల్ల. తర్వాత ఒక బాండీలో నూనె ముందరగానే వేడి చేసి పెట్టుకోవాలండి. ఈ బంగాళదుంప బజ్జీకి మంచిగా కాగాలి నూనె, అంటే బజ్జీ వేయంగానే వేగాలన్నమాట అది. తర్వాత సిమ్ చేసుకోవాలి. అందుకని నూనె బాగా కాగనిచ్చిన తర్వాత వెయ్యాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. ఉడికి వేగుతుందన్నమాట అది. ఈ పిండి కూడా చూడండి అంటి అంటకుండా ఇంత ఇలా ఉండాలన్నమాట. అది చూడండి వెయ్యంగానే చక్కగా ఇలా పొంగినట్టు అయ్యి చాలా బాగా వేగినాయి. ఈ విధంగా బంగాళదుంప శనగపిండి పిండి తయారు చేసుకుని బంగాళదుంపలు కూడా 2-3 చాలు సరిపోతాయండి ఒక స్నాక్స్ లాగా తినడానికి. మీడియం సైజు బంగాళదుంపలు 2-3 సరిపోతాయి అన్నమాట. ఉన్న మనుషుల్ని బట్టి మనం ఇద్దరంటే ఇద్దరు, నలుగురంటే నలుగురు, దాన్ని బట్టి మనం పెంచుకోవడమే. చాలా ఈజీగా చేసేది, చాలా టేస్టీగా ఉండే స్నాక్స్ అండి ఇవి. ఈవినింగ్ టైమింగ్స్లో చాలా బాగుంటాయి.
ఈ బజ్జీలు చాలా క్రిస్పీగా చక్కగా వేగినాయండి. గోల్డెన్ కలర్లో వచ్చేస్తాయి అన్నమాట. వాటిని చక్కగా ఒకవైపు నుంచి ఇంకొక వైపుకి తిప్పి బాగా వేగిన తర్వాత తీసుకుని చిల్లుల బుట్టలు అనేవాళ్ళు, అంటే ఎక్స్ట్రా కొంచెం ఏదైనా ఆయిల్ ఉందంటే ఆ ఆయిల్ కిందకు వచ్చేస్తుందండి. అందుకని అడుగున ఒక ప్లేట్ పెట్టి ఆ ప్లేట్ మీద ఇలాంటి మన కాఫీ ఫిల్టర్స్ లాగా పెద్ద బుట్టల్లాగా వస్తున్నాయి, అలాంటి బుట్టల్లో కానీ లేదా ఈ చిల్లుల బుట్టల్లో కానీ వేయాలన్నమాట. మామూలు గిన్నెల్లో వేసిన దానికంటే కూడా. అప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా ఉన్న కొంచెం ఫ్యూ డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ మొత్తం కిందకు వచ్చేస్తుంది ఆ ప్లేట్లోకి. ఇవి చక్కగా క్రిస్పీగా ఆయిల్గా లేకుండా బాగుంటాయి అన్నమాట. సో అలాంటి బుట్టల్లో పెట్టుకోవాలి. నేను కూడా అలాగే పెట్టానండి. మళ్ళీ ఈ సిమ్ చేసుకుని ఇవన్నీ తీసేసిన తర్వాత కొంచెం హైలో పెట్టుకోవాలి. అప్పుడు నూనె మళ్ళీ బాగా కాగుతుంది. కాగినప్పుడు రెండోసారి మనం వేసుకోవాలి. ఫస్ట్ వేగేటప్పుడు మాత్రం మంచి వేడి మీద నూనె బాగా కాగుండాలన్నమాట. అదేనండి దీనికి టిప్పు. మామూలుగా ఒక మోస్తరుగా కాగిన నూనెలో వేసామంటే ఆ బజ్జీ వేగేటప్పటికే అది మనకి తేడా వచ్చేస్తుంది, ఆ క్రిస్పీనెస్ ఉండదు ఇంకా. అదనమాట దానిలో మనం ఫాలో అవ్వాల్సింది. ఈ విధంగా చేయడం జరిగిందండి. నేను చేసే విధానం ఈ విధంగా చేస్తాను. తర్వాత దీనిలో కాంబినేషను ఉల్లిపాయలు వేసి lemon juice with onion chilli ఆ కాంబినేషన్ అలా ఇస్తారనమాట. లేకపోతే కారపొడి అలా కూడా వేసుకొని తింటారు. ఇప్పుడు ఈ కార్తీక మాసం కారణంగా ఉల్లిపాయలు అనేది, వెల్లుల్లిపాయలు అనేవి ఆహారంలో ఇప్పుడు చేర్చుకోవడం లేదు. అందువల్ల only lemon juice with chilli అలా ఇస్తారనమాట మనం తినడానికి ఇచ్చేటప్పుడు. ఆనియన్ తినేవాళ్ళు చక్కగా ఆనియన్స్ కూడా వేసుకొని తినచ్చు. ఈ విధంగా క్రిస్పీ క్రిస్పీగా ఆలూ బజ్జీ రెడీ అయిపోయింది.
ఈ రెండో వాయి కూడా వేసి ఆ బుట్టలో వేయడం జరిగిందండి. ఇవి మనకి గలగలాడుతూ వచ్చినాయా లేదా ఎలా వచ్చినాయి అని తెలుసుకోవడానికి ఇప్పుడు ఆ బుట్టలో వేసినవి కొంచెంగా ఇలా ఎగరేసి చూడండి, గలగలలాడుతూ ఉంటాయి అన్నమాట. శబ్దాన్ని బట్టి అవి పర్ఫెక్ట్గా వేగినాయని మనం చెప్పచ్చు. అది వినండి.
これは
సర్వ్ చేయటం ఇలా పెడితే చాలా బాగుంటుందండి. చూడండి, క్రిస్పీగా చాలా థిన్గా వస్తాయన్నమాట. చాలా చూడండి, ఈ బజ్జీ ఎంత పల్చగా ఇలా ఉంటుంది, మంచి కొంచెం క్రిస్పీగా ఉంటుంది, కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట. దీనిలోకి ఇదేంటనుకుంటున్నారా, లెమన్ జ్యూస్ అండి. లెమన్ జ్యూస్ విత్ సాల్ట్, కొంచెం కారపొడి, దీని కాంబినేషన్ అనమాట ఇది. ఎవరైనా వచ్చినప్పుడు మనకి బంగాళదుంపలు ఉంటూనే ఉంటాయి కదా, పచ్చిమిరపకాయలు కానీ మిగతా వేరే ఏదైనా లేనప్పుడు ఇది ఇలా చేసి పెడితే చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చేసుకుని తినండి. ఎలా ఉన్నాయో చెప్పండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. ఈ లెమన్ జ్యూస్ అనేది ఎవరికైనా ఇలా ఇష్టమైతే వేసుకోవాలండి, లేదా అవసరం లేదు. మా ఇంట్లో ఇలా తింటారనమాట, అందుకని నేను ఇలా వేశాను. ఆనియన్స్ కూడా వేస్తారు, కాకపోతే ఇప్పుడు కార్తీక మాసం ఆనియన్స్ అంత వాడం, పౌర్ణమి దాకా కనీసం వాడకూడదు అని ఉల్లిపాయ వాడమన్నమాట. అందువల్ల ఈ లెమన్ జ్యూస్ అన్నిటినీ భర్తీ చేస్తుంది.